ఎన్నో పథకాలు సాధించి అవకాశాల కోసం ఎదురు చూస్తూ కళ మీదే ఆధారపడిన కళాకారుల్ని చాలామందిని చూస్తూనే ఉంటాం కానీ గొప్ప ప్రతిభ ఉన్నప్పటికీ కొందరికి అవకాశాలు దక్కుతూ ఉంటాయి ఈ యువకుడు అంతే చిన్నతనం నుంచి నృత్యంపై మక్కువ పెంచుకుని జిల్లా రాష్ట్ర స్థాయిలో రాణిస్తున్నాడు టీవీ షోల్లో డాన్సర్గా చేస్తూనే మరికొంతమందికి నేర్పిస్తూ ముందుకు సాగుతున్నాడు డ్యాన్స్ శిక్షణ ఇస్తున్న ఈ యువకుడు రవికుమార్ అనంతపురం జిల్లా గుత్తికి చెందిన శేఖర్ జమ్మక్క దంపతుల కుమారుడు తల్లిదండ్రులు చిన్న కిరాణా దుకాణం నిర్వహిస్తూ బీటెక్ వరకు చదివించారు కానీ చిన్నతనం నుంచి డాన్స్ లో రాణించాలనే తన ఆసక్తే నేడు జీవనోపాధిగా మారింది తల్లిదండ్రుల కష్టాల్ని దగ్గరుండి చూసిన రవి గురువుల ప్రోత్సాహంతో లక్ష్యం దిశగా అడుగులు వేస్తున్నాడు తెలుగు రాష్ట్రాల్లో నిర్వహించిన పలు రాష్ట్ర స్థాయి పోటీల్లో మేటిగా నిలిచి ఎన్నో అవార్డులు క్యాష్ ప్రైజ్లు బహుమతులు సొంతం చేసుకున్నాడు యువకుడు ఏఆర్ డ్యాన్స్ అకాడమీ స్థాపించి పరిసర ప్రాంత నిరుపేద విద్యార్థులకు తక్కువ ధరకే డ్యాన్స్ తరపిది ఇస్తున్నాడు శిక్షణ తీసుకున్న వారు ఈటీవీలో శ్రీదేవి డ్రామా కంపెనీ ఢీ షోస్ కి పంపుతూ బెస్ట్ కొరియోగ్రాఫర్గా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు కొరియోగ్రాఫర్ వృత్తి అత్యంత క్లిష్టమైనది ప్రేక్షకుల అభిరుచికి అనుగుణంగా యువతను ఆకట్టుకునేలా ఎప్పటికప్పుడు కొత్త మెళకులపై పట్టు సాధించాలని చెబుతున్నాడు రవికుమార్ ఏడో తరగతి చదువుతున్నప్పుడే వేదికపై తొలిసారి నృత్యం చేసి అవార్డు పొందడంతో మంచి కొరియోగ్రాఫర్ కావాలని అప్పుడే నిర్ణయం తీసుకున్నానని వివరించాడు నుంచి నేను ఎప్పుడైతే డ్యాన్స్ స్టార్ట్ చేసినా అప్పుడు చిన్న స్కూల్స్ లో చేసేవాడిని నాకు ఫస్ట్ సెకండ్ థర్డ్ ఈ మూడు ప్రైజుల్లో ఏదో ఒక ప్రైజ్ ఖచ్చితంగా వచ్చి వస్తుండే వన్ ట్వంటీ స్టేజ్ పైన డ్యాన్స్ చేస్తాం సార్ చిన్నప్పటి నుంచి ఇప్పుడు వరకు మెగాస్టార్ బర్త్డే సందర్భంగా రాష్ట్ర స్థాయిలో డ్యాన్స్ పోటీ నిర్వహిస్తారు సార్ రెండు తెలుగు రాష్ట్రాలకి అయితే ఆంధ్రప్రదేశ్ మేము ఫస్ట్ లో డిస్టిక్ లెవెల్లో మేము అన్ని డిస్టిక్స్ లో ఫస్ట్ కండక్ట్ చేస్తారు దాదాపు అంటే ముప్పై నలభై టీమ్స్ వస్తే మేము ఆ రోజు మా మా ఆరా తర్వాత మేమే ఫస్ట్ ప్రైజ్ కుట్టినాము ఆ తర్వాత మమ్మల్ని సెమీఫైనల్ కోసము విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలోకి మమ్మల్ని తీసుకెళ్లారు సార్ అక్కడ కొన్ని సినిమాలు డైరెక్టర్ మెహర్ రమేష్ గారి చేతులు పైన నేను మేము అక్కడ సెమీఫైనల్ లో కూడా మేము సెకండ్ ప్రైజ్ కొట్టాం సార్ మేము పది జిల్లాలు పార్టిసిపేట్ చేసి ఆ పది జిల్లాలలో మాది సెకండ్ ప్రైజ్ వచ్చింది ఆరా డాన్స్ అకాడమీ తర్వాత అంటే వరల్డ్ రికార్డ్స్ తర్వాత ఇంగ్లీష్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ అని తెలంగాణ రాష్ట్ర నంది అవార్డ్స్ అని ఇలా చాలా ప్రోగ్రామ్స్ లో మేము పార్టిసిపేట్ చేసి చాలా చాలా గెలుచుకున్నాం సార్ మేము ప్రైజ్లు అయితే జిల్లాలో ప్రముఖ కొరియోగ్రాఫర్లు రాజేష్ ఘోర మాస్టర్ల వద్దే నృత్యం నేర్చుకున్నాడు యువకుడు

చనిపోయారు బ్యాచ్ల ఆయన దగ్గర నేను బ్యాక్గ్రౌండ్ డాన్సర్ గా వాడిని అలా చేసుకుంటూ నేను చదువుకుంటూ ఇలా డాన్స్ చేస్తూ చిన్నప్పటి నుంచి ఇలా కొనసాగింది సార్ ఆరోగ్యంగా ఫిట్ గా ఉండాలంటే మాత్రం ఇప్పుడు ఎవరు ఉండలేరు సార్ పిల్లలు అయితే ఓన్లీ చదువు చదువు అంటే మానసికంగా చాలా దెబ్బతింటారు కాబట్టి నేను ఆ ఉద్దేశంతోనే చాలా వరకు తక్కువ ఫీజులో నేను పేదరికంలో ఉన్నప్పటికీ చాలా తక్కువ ఫీజుతో ఈ డాన్స్ క్లాస్ నడుపుతున్నాను సార్ ఇప్పుడు సిక్స్ ఇయర్స్ అయింది మేము డ్యాన్స్ క్లాస్ స్టార్ట్ చేసి నేను కోరియోగ్రాఫర్ గా డాన్స్ క్లాస్ స్టార్ట్ చేసి నా దగ్గర నుంచి చాలా మంది పిల్లలు ఎల్లో డీలో చేసినారు బ్యాక్గ్రౌండ్ డాన్సర్ గా శ్రీదేవి డ్రామా కంపెనీ అని ఇప్పుడు ఈటీవీ లో జరుగుతుంది దాంట్లో కూడా చాలా మంది ఇప్పటికే వెళ్తున్నారు పంపిస్తూనే ఉంటారు విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో తిలానా నృత్య పోటీల్లో రాష్ట్ర స్థాయిలో రెండో స్థానంలో నిలిచి డైరెక్టర్ మెహర్ చేతుల మీదుగా అవార్డు అందుకున్నాడు విశ్వ ఆర్ట్స్ నృత్య పోటీల్లో రాష్ట్ర స్థాయిలో మొదటి స్థానంలో నిలిచి ఇంగ్లీష్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ లో చోటు సంపాదించాడు హైదరాబాద్ లో భారతీయ నాట్య కళా వైభవం సంస్థ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో నంది పురస్కారం సాధించానని చెబుతున్నాడు కళాకారుడు డ్యాన్స్ నేర్పించాలి అనే ఉద్దేశంతోనే నేను ఒక ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేశాను సార్ నేను టూ థౌసండ్ ట్వంటీ అలా ఆ టైంలో స్టార్ట్ చేశాను సార్ మంచి పేరు రావడం అప్పుడప్పుడే డ్యాన్స్ లో ఎంతైతే సంపాదిస్తానో అది ఎవ్రీ ఇయర్ ఒక డాన్స్ ప్రోగ్రామ్ మన స్టేట్ లెవెల్ డాన్స్ కాంపిటీషన్ నేను గుత్తిలోనే కండక్ట్ చేస్తుంటాను సార్ ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేస్తుంటాను త్రీ స్టేట్స్ నుంచి ఇక్కడ డ్యాన్స్ పాల్గొంటారు సార్ మన గురించి గుర్తిలో ఎక్కువ అవగాహన డాన్స్ పైన లేదు మనకి వెనుకబడిన ప్రాంతం కాబట్టి నా సొంత డబ్బులు ఇతర స్పాన్సర్స్ వాళ్ళు వీళ్ళ సహాయ సహకారాలతో నేను పెద్ద పెద్ద డ్యాన్స్ కాంపిటీషన్స్ గుత్తిలోనే కండక్ట్ చేసి ఎవరు అయితే ఇంకా నాలా అంటే నేను నేర్చుకున్నది కొద్దిగా కాబట్టి అందరూ వచ్చినప్పటికి కొద్ది ఒకరి ఒక్కో స్టైల్ ఉంటుంది అనే ఉద్దేశంతో అందరూ ఒక ఒక చోట కలిపి మంచి కాంపిటీషన్ స్టైల్స్ స్టైల్స్ నేను నాకు వచ్చే మా ఆర్ఆర్ డాన్స్ అకాడమీ తరఫున వాళ్ళు అవకాశం ఇచ్చి స్కూల్స్ లో కూడా ప్రైవేట్ డాన్స్ టీచర్ గా నన్ను జాయిన్ చేశారు కుమారుడు నృత్య పోటీల్లో అవార్డులు బహుమతులు ప్రముఖుల నుంచి ప్రశంసలు అందుకోవడం గర్వంగా ఉందంటున్నారు రవికుమార్ తల్లి జమ్మక్క అక్కడ శిక్షణ పొంది ఢీ శ్రీదేవి డ్రామా కంపెనీ వంటి కార్యక్రమాల్లో పాల్గొనడం చాలా ఆనందంగా ఉందని చెబుతున్నారు విద్యార్థులు ఎక్కువ చేస్తూ చదువుతూనే ఉన్నాడు డ్యాన్స్ అంటే చాలా ఇష్టం మా పిల్లోనికి హైదరాబాద్ ఇక్కడ అనంతపురం బెంగళూరు అంతా లెక్క తిరుగు వచ్చినాడు చార్ అంతా అవార్డు ఇచ్చినారు చదువు డ్యాన్స్ వారు రెండో తప్ప ఇంకా వాడు ఏ దానికి లే తాత మనము స్క్రిప్ట్ అని నాకు మన క్యారెక్టర్ ఇచ్చి స్కిట్ చేయడం అది రాజు మాస్టర్ స్కిట్ చేయించాను నాతో శ్రీదేవి డ్రామా కంపెనీలో చూపించు ఆ శ్రీదేవి డ్రామా కంపెనీ చేయడం వల్ల చాలా మంది మా అమ్మ మా గౌ గర్వపడుతున్నాను అది చేయడం వల్ల డాన్స్ అన్న దగ్గర డ్రామా కంపెనీలో ఫస్ట్ వేస్తున్నాను సీని మాస్టర్ దగ్గర అలాగే డ్యాన్స్ చూసి బాగా అని తెలిసి డ్రీరో చాలా మూవీస్లో సైడ్ డాన్సర్ చేస్తున్నాను ఇబ్బందులు దాటి ఒక్కో మెట్టు ఎక్కుతూ సినిమా కొరియోగ్రాఫర్గా ఎదగాలని లక్ష్యంగా పెట్టుకున్నాడు ఈ యువకుడు ప్రయత్నమే విజయానికి నాంది అంటూ ముందుకు సాగిపోతున్నాడు